ఈ ముప్పై ఎనిమిదవ సంకీర్తన మనం కానీ చూసినట్టుగైతే, ఈ ముప్పై ఎనిమిదవ సంకీర్తన భక్తుడైన దావీదు రచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. భక్తుడైన దావీదు సంకీర్తన రచిస్తూ చక్కగా దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఎలాగ ప్రార్థన చేస్తున్నాడో చక్కగా మనం కానీ చూసినట్టుగైతే మొట్టమొదటి వచనంలో, యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షించకము, నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చేయి నా మీద భారముగా ఉన్నది, నీ కోపాగ్ని వలన నా ఆరోగ్యము నా శరీరము విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము విడిచిపోయెను, నా పాపను బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
చక్కగా ఈ ఒకటి రెండు మూడు చరణాల్లో మనం కానీ చూసినట్టుగైతే భక్తుడైన దావీదు దేవునిని అడుగుతూ ఉన్నాడు. మనకెందుకు శ్రమలు వస్తాయో, మనకెందుకు కష్టాలు వస్తాయో, మనకెందుకు బాధలు వస్తాయో, మనకెందుకు అనారోగ్య కాడి మన మీదకి వస్తుందో చక్కగా దావీదు భక్తుడు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. నీ కోపోద్రేకము చేత నన్ను గద్దింపకు, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. చక్కగా అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, ఫస్ట్ ఆయన బ్రతిమలాడుతూ ఉన్నాడు, దేవునిని బ్రతిమలాడుతూ ఉన్నాడు. అయ్యా, నీ కోపము చేత నన్ను గద్దించొద్దు ప్రభువా. ఆయన బ్రతిమలాడుకుంటా ఉన్నాడు. అయ్యా, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు ప్రభువా. అయ్యా, నేను ఏదైనా పొరపాటు చేస్తే నన్ను క్షమించు ప్రభువా. అయ్యా, నీ కోపము చేత నన్ను శిక్షించొద్దు ప్రభువా అని చక్కగా ఆయన బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనం కూడా ఇలాంటి ప్రార్థనే మనం కూడా చేయగలిగితే దేవుడు తప్పకుండా ఆయన నీకు కలిగిన శిక్ష నుండి ఆయన బయటికి తీసుకొస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. చక్కగా అర్థమై ఉంటుంది ఈ మాటలు, చక్కని మాటలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు మనకి అనారోగ్య కాడి మన మీద పడుతుంది? ఎందుకు దేవుని సన్నిధిలో మనం నడుస్తూ ఉన్నా, దేవుని సన్నిధిలో మనం బ్రతుకుతూ ఉన్నా, దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగుతూ ఉన్నా, ఎందుకు దేవుని ఆ ఆ వ్యతిరేకత, దేవుని కోపము, దేవుని ఉగ్రత మన మీదకి వస్తుందో మరి చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి ప్రార్థన చక్కగా మనం కూడా చేయగలిగితే దేవుడు మనలందరిని కూడా విడిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే యోబు రాసిన గ్రంథం మనం కానీ చూసినట్లయితే ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం మనం కానీ చూస్తే,
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు.
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తులకు దేవుని శిక్షను తృణీకరింపకుము.
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. ఆయన గాయపరిచి గాయములు కట్టును.
ఆయన గాయపరిచి గాయములు కట్టును, ఆయన గాయములు చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన గాయము చేయును. ఆయన చేతుల స్వస్థపరచును. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును.
ఆరు బాధల నుండి ఆయన నన్ను విడిపించును.
ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు.
ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు.
క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గము బలము నుండి ఆయన నిన్ను తప్పించును.
క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నన్ను తప్పించును.
నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును.
నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును.
ప్రళయము వచ్చినను నీవు దానికి భయప భయపడవు.
ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. చక్కగా దేవుని ప్రసన్నతలో బ్రతుకుతూ ఉన్న మనము ఏ విధంగా ఉండాలో ఇక్కడ మరి ఆ ఏ గ్రంథంలో మనకు బయలుపరిచాడు దేవుడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రసన్నతలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని కొరకు జీవిస్తూ ఉన్న మనము ఎప్పుడు కూడా మనము భయపడకూడదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను నీవు తృణీకరించొద్దు. దేవుడు ఏదైనా నీకు అననుకూల పరిస్థితులు వచ్చినప్పుడు, నీకేదైనా శ్రమ వచ్చినప్పుడు, నీకేదైనా దుఃఖం వచ్చినప్పుడు, నీకేదైనా అననుకూల పరిస్థితులు కలిగినప్పుడు దేవుడు నాకు ఇదే పెట్టాడు, నేను రోజు దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నా, దేవుని సన్నిధికి ఏదైతే కావలసింది ఇస్తూ ఉన్నా, అయినా కూడా నాకే రావాలా అని దేవుని మీద నువ్వు సొనకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఎప్పుడు కూడా దేవుడు మరి ఆ పెట్టే శిక్షను తృణీకరించకుండా మనం కానీ ప్రార్థన చేయగలిగినట్టుగైతే, దేవా ఎందుకు నాకు శ్రమ వచ్చింది, ఎందుకు నాకు ఈ కష్టం వచ్చింది, ఎందుకు ఈ బాధ వచ్చింది నాకు, ఎందుకు నా కుటుంబంలో ఈ శోధనలు ప్రభు అని నువ్వు కానీ తలలు వంచి మోకాలేసి ప్రార్థన చేయగలిగితే దేవుడు ఆ శిక్ష నుండి, ఆ బాధ నుండి, ఆ అననుకూల పరిస్థితుల నుండి నిన్ను నీ కుటుంబాన్ని విడిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, ఆయన గాయపరిచి గాయమును కడతాడు, గాయపరుస్తాడు, ముందు నీకు శ్రమస్తాడు, నీకు బాధిస్తాడు, నీకు అననుకూల పరిస్థితులు ఇస్తాడు. నువ్వు కానీ ప్రార్థన చేయగలిగితే, నువ్వు ప్రార్థనలో నువ్వు కానీ దేవుని సన్నిధిలో నువ్వు కానీ మోకరించి ప్రార్థనలో పాల్గొనగలిగితే వెంటనే దేవుడు కట్టేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఆ గాయాన్ని కడతాడు, నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నీకు మంచి శక్తిని ఇస్తాడు, నీకు మంచి బలాన్ని ఇస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అందుకని అంటున్నాడు, ఆరు బాధల నుండి ఆయన నన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. క్షామ కాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడద్దు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత అననుకూల పరిస్థితి వచ్చినా సరే, నువ్వు దేవుని సన్నిధిలో తల్లిగా నువ్వు ఉన్నట్టుగైతే, ప్రార్థన చేసే తండ్రిగా నువ్వు ఉన్నట్టుగైతే, ప్రార్థనలో ఏకీభవించే బిడ్డగా నువ్వు ఉన్నట్టుగైతే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఎప్పుడు కూడా నీవు భయపడద్దు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉంటాడు. నా పాపములను బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
స్వస్థత లేదు.
ఎందుకు మనకి శ్రమలు వస్తున్నాయి, ఎందుకు మనకి కష్టాలు వస్తున్నాయి అంటే, మనం చేసే పనులు, మనం చేసే అతిక్రమములు, మనం చేసే దేవుని సన్నిధిలో వ్యతిరేకమైన స్వభావం వలన మనకి శ్రమ వస్తూ ఉంది, మనకి కష్టం వస్తూ ఉంది, మనకి అననుకూల పరిస్థితులు వస్తూ ఉన్నాయి, మనకి ఆరోగ్యం క్షీణించిపోతుంది అని నువ్వు అని తెలుసుకొని దేవుని సన్నిధిలో నువ్వు కానీ అడగగలిగితే దేవుని, తండ్రి నాకెందుకు ప్రభువా ఈ శ్రమ వచ్చింది, అయ్యా ఈ శ్రమ నుంచి నన్ను తప్పించు ప్రభువా, అయ్యా ఈ కష్టం నుంచి నన్ను తప్పించు ప్రభువా, అయ్యా ఈ బాధ నుంచి నన్ను తప్పించు ప్రభువా, అయ్యా చక్కని మార్గములో ఏ విధంగా నడవాలో నువ్వు బయలుపరచు తండ్రిని ప్రార్థన చేయగలిగితే దేవుడు చక్కని మార్గంలో నిన్ను ప్రయాణం చేస్తాడు. మంచి సుఖమైన జీవితాన్ని నీకు ఇచ్చేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, తర్వాత వచనంలో మనం కానీ చూస్తే, నా దోషములు తల మీదుగా దొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీదకి మోపబడి ఉన్నవి.
నా దోషములు నా తల మీద పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
నా మూర్ఖత వల్ల కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నాడు, అయ్యా నేను నా దోషములు నా మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోయబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. ఒక మాట, చక్కని మాట దేవుడు ఇక్కడ ఐదవ వచనంలో, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనం, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాలంలో మనం కానీ చూసినట్టుగైతే దావీదు భక్తుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా నాకు ఈ కష్టం ఎందుకు వచ్చిందో తెలుసా? నాకు ఈ బ్రతుకు ఎందుకు మారిందో తెలుసా? నాకు ఈ శ్రమ ఎందుకు వచ్చిందో తెలుసా? అయ్యా నాకు ఈ అననుకూల పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నా మూర్ఖత వలన, నేను చేసిన పొరపాటు వలన, నేను చేసిన అవిధేయత వలన, నేను చేసిన పాపము వలన, నేను చేసిన శ్రమ వలన, నేను చేసిన అననుకూల పరిస్థితుల వలన నీకు వ్యతిరేకముగా ప్రభా ఒక్క మాటలో పొరపాటు చేశాను. అయ్యా నీకు వ్యతిరేకముగా ప్రభా నీ సన్నిధి నుండి నేను దూరంగా నెట్టివేయబడ్డాను ఒక దినాన ప్రభువా. అందుకనే నా గాయములు స్రవించుచు వాసన కొడుతూ ఉన్నాయి ప్రభువా. నా జీవితంలో ఒక మలినమైన దినమది, నా జీవితంలో ఒక భయంకరమైన దినమది, నా జీవితంలో ఒక భయంకరమైన పరిస్థితి ప్రభువా. అది ఎలాగైనా సరే ప్రభువా నాయన, అయా శ్రమ నుండి నన్ను తప్పించు. ఎలాగైనా సరే ప్రభువా ఆ బాధ నుండి నన్ను తప్పించు. ఎలాగైనా సరే ప్రభువా అయా కష్టం నుండి నన్ను తప్పించు. అయా హిస్సోపుతో నన్ను కడుగు ప్రభువా అని ప్రార్థన చేస్తా ఉన్నాడు దావీదు భక్తుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అదే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కళ్ళు కూడా పొరపాటు చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఏదో ఒక అనను అనాలోచిత చర్య చేస్తూ ఉంటాం. కానీ వెంటనే దేవుని సన్నిధిలో మనం కానీ తెప్పరిల్లుకొని ప్రార్థన చేయగలిగితే, మనం కానీ దేవుని సన్నిధిలో మోకరించి దేవుని సన్నిధిలో మనం అడగగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇస్తాడు. చక్కని మార్గంలో నిన్ను నీకు దేవుడు ప్రయాణం చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి ప్రభువా. అయా భయంకరంగా నేను బ్రతుకుతూ ఉన్నా, భయంకరమైన స్థితిలో నేను బ్రతుకుతా ఉన్నా, భయంకరమైన పరిస్థితుల్లో నేను బ్రతుకుతా ఉన్నా. ఒక్కసారి కనికరించు ప్రభువా, హిస్సోపుతో నన్ను కడుగు ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వెంటనే నాతాను ప్రవక్తను పంపించి ఆయన్ని దావీదును క్రమపరిచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదును క్రమపరిచినప్పుడు దావీదు జీవితం వెంటనే మారిపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడి నుండి కూడా ఆయన దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఆయన ముదిమి వచ్చే వరకు కూడా ఒక్క మాట కూడా పొరపాటుగా మాట్లాడలేదు, ఒక్క పొరపాటు కూడా చేయలేదు తన జీవితంలో. అందుకనే దేవుని సన్నిధిలో ఆయన ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఇలాంటి ప్రార్థనలే ఆయన చేసినప్పుడు తప్పకుండా దేవుడు ఆయన్ని క్షమించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవిస్తూ ఉన్నాయి ప్రభువా. అయ్యా, ఈ భయంకరమైన పరిస్థితి నుండి నన్ను విడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాంటి ప్రార్థన మనం కూడా చేస్తే దేవుడు విడిపిస్తాడు. అలాంటి ప్రార్థన మనం కూడా చేస్తే దేవుడు క్షమిస్తాడు. అలాంటి ప్రార్థన మనం కూడా చేస్తే దేవుడు నిన్ను ఒక మంచి స్థితిలో ఉంచుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, తర్వాత చరణం మనం చూస్తే, నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్ల దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను, నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యము లేదు, నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి నేను కేకలు వేయుచున్నాను.
నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యం లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. కేకలు వేయుచున్నాను.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుని సన్నిధిలో కేకలు వేస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థననే కేక వేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుని సన్నిధిలో కేక వేస్తూ ఉన్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలో మన కలిగిన కష్టాలు, మనకు కలిగిన శ్రమలు, మనకు కలిగిన అనుకూల పరిస్థితులు, మనకు కలిగిన అననుకూల పరిస్థితులు అన్నిటినీ గురించి మనం కూడా కేక వేసినట్టుగైతే దేవుడు నీ కేకను వింటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే గుడ్డివాడు మరి ఉన్నప్పుడు యేసు ప్రభు వారు దాటిపోతా ఉన్నాడు. యేసు ప్రభు వారు దాటిపోతా ఉంటే పెద్దగా కేకేశాడు.
దావీదు
ఏమని కేకేశాడు?
దావీదు కుమారుడా,
దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దు, నువ్వు నన్ను దాటిపోతూ ఉన్నావు, ఇంకా నువ్వు దాటిపోవద్దు ప్రభు అని కేక వేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా నా జీవితంలో కూడా అదే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వెంటనే మరి ఆ గుడ్డివాడి దగ్గరికి యేసు ప్రభు వారు వచ్చాడు. దాటిపోయిన యేసు ప్రభు వారు కేక వేసినప్పుడు వెనక్కి తిరిగి వచ్చాడు. వెనక్కి తిరిగి వచ్చి వెంటనే గుడ్డివాడిని స్వస్థపరిచాడు. తన జీవితంలో వెలుగు నింపాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే నీ జీవితంలో నా జీవితంలో కూడా నువ్వు కానీ కేక వేయగలిగితే, దావీదు వేసిన కేక, దావీదు భక్తుడు ఎలాగా కేక వేశాడో అలాంటి కేక నువ్వు కూడా వేయగలిగితే వెంటనే నీ కుటుంబంలో ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మార్చేస్తాడు.
ప్రతి అనుకూల పరిస్థితులను దేవుడు మార్చేస్తాడు. ప్రతి శ్రమ నుండి దేవుడు విడిపిస్తాడు. ప్రతి కష్టం నుండి దేవుడు విడిపిస్తాడు. ప్రతి అననుకూల పరిస్థితుల నుండి దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలు, అయితే నువ్వు మౌనంగా ఉంటే కాదు ప్రియమైనటువంటి సహోదరి, మౌనంగా ఉంటే కుదరదు. నువ్వు కేక వేసే అనుభవంలో రావాలి, కేక వేసే పరిస్థితుల్లో రావాలి. దేవుని సన్నిధిలో కేక వేయి, ప్రభువా నన్ను దాటిపోవద్దు ప్రభువా, అయ్యా నన్ను దాటిపోవద్దు తండ్రి, అయ్యా నా కుటుంబంలో శ్రమ, నా కుటుంబంలో బాధలు, నా కుటుంబంలో అననుకూల పరిస్థితులు, అయ్యా నా ఆరోగ్యం క్షీణిస్తూ ఉన్నది, అయ్యా నన్ను దాటిపోవద్దు ప్రభువా. నువ్వు కేక వేస్తే నీ కేక విన్న దేవుడు తిరిగి నీ దగ్గరికి వస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వచ్చి నిన్ను ఆయన బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. తొమ్మిది పది వచనాల్లో మనం కానీ చూస్తే, ప్రభువా నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కని దృష్టియు తప్పిపోయెను.
ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను.
తొమ్మిది పది వచనాల్లో మనం కానీ చూస్తే దేవునిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు, బతిమలాడుతూ ఉన్నాడు దేవుని సన్నిధిలో. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎలాగ మనం ప్రార్థన చేయాలో, ప్రభువా నా అభిలాష అంతయు నీకు కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు ఏది కూడా దాచుకోలేదు ప్రభువా. అయ్యా నా బ్రతుకంతా కూడా తెరిచిన పుస్తకమే, ఏ పుస్తకంలో ఏ పేజీలో నా జీవితంలో ఏది ఉన్నదో నువ్వు బహిరంగంగా చూసుకోవచ్చు ప్రభువా అని ఆయన జీవితాన్ని తెరిచాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, దావీదు భక్తుడు అలాగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, దావీదు భక్తుడు అలాగా దేవుని సన్నిధిలో అడిగినప్పుడు వెంటనే దావీదు భక్తుడికి దేవుడు అన్ని అననుకూల పరిస్థితులన్నిటి కూడా మార్చాడు, భయంకరమైన పరిస్థితులను మార్చివేశాడు. ఆయనకి ఎన్నోసార్లు మరణ భయాల నుండి, అనేక సార్లు కత్తిపోట్లు, బరిసపోట్లు, అనేక రకాలుగా మరి ఆ ప్రాణ భయం నుండి ఆయన తప్పించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ముప్పై ఎనిమిది ఒకటి నుంచి పది వచనాల్లో మనం కానీ చూసినట్టుగైతే భక్తుడైన దావీదు దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు. అయ్యా నువ్వెప్పుడు కూడా నన్ను తృణీకరించొద్దు ప్రభువా, నువ్వెప్పుడు కూడా నాకు వ్యతిరేకంగా ఉండొద్దు ప్రభువా. అయ్యా నా బ్రతుకు ఎంత చెడిపోయినా సరే, నా బ్రతుకు ఎంత మారినా సరే, అయ్యా నా బ్రతుకులో ఒకే ఒక తప్పు చేసినా సరే, అయ్యా నా బ్రతుకులో ప్రభువా అయ్యా ఏదైనా సరే ప్రభువా నువ్వు చేయగలవు తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు వెంటనే దావీదు భక్తునికి మరి ఒక దేవుని సేవకుడు ద్వారా మరి సరిచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక దేవుని సేవకుడు నాతాను ప్రవక్త వచ్చి దావీదు జీవితాన్ని సరిచేశాడు. వెంటనే దావీదు ఆ దేవుని సేవకుని మాటకు లోబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా అంతే, మన జీవితంలో దావీదు ప్రవక్త లోబడినట్టుగా, దావీదు భక్తుడు లోబడినట్టుగా మనం కూడా దేవుని మాటకు లోబడితే, దేవుని సేవకుల మాటలకు మనం లోబడితే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు, నీ కలిగిన ప్రతి అనుకూల పరిస్థితులన్నీ కూడా దేవుడు మార్చివేసి ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నతమైన ఆరోగ్యాన్ని దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, నీ సంఘానికి దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకెళ్దాం. మమ్మల్ని.